గిప్పుడు ఏ గల్లీలో చూసినా గణేష్ మండపాల తాన వినాయకుని పాటలు, ప్రత్యేక పూజలు, అన్నదాన కార్యక్రమాలే కానొస్తాయి. మన BHUPALPALLY పట్టణంలా ఒక కాలనీలా గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలా గిట్ల ప్రత్యేక పూజ కార్యక్రమాలు జరిగినాయి.
గణేష్ మండపాల తాన భక్తులు చేస్తున్న ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలతోని పట్టణమంతటా సందడి వాతావరణమే కానొస్తుంది. బొజ్జ గణపయ్య మండపానికి ఏరింది మొదలు దినం భక్తుల తీరొక్క పూజలు అందుకుంటాండు. పట్టణంలో ఉన్న సుభాష్ కాలనీల సాయి గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గణపతి నవరాత్రి ఉత్సవాలు జోర్దార్గా జరుగుతున్నాయి. వినాయక నవరాత్రి ఉత్సవాల సందర్భంగా వినాయకునికి రెండు వందల యాభై దీపాలతోని దీపారాధన చేసిల్లు.
ఏకాదశి సందర్భంగా మేము రెండు వందల యాభై దీపాలు వెలిగించాము వెలిగించాము. దీపాలు ఎలా వెలుగుతున్నాయో మా జీవితాలు కూడా అలా వెలిగిపోవాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము. కనువిడిగా ఉండి అందరం సంతోషంగా జరుపుకుంటాము. సాయి గణేష్ ఉత్సవ కమిటీలో అందరం మంచిగా కలిసిమెలిసి ఆటపాటలతో చేసుకుంటాం.
ఇక్కడ నేను గాంధీనగర్ నుండి వచ్చాను. ఇక్కడ సుభాష్ కాలనీకి వచ్చి దీపారాధన చేస్తున్నారంటే వచ్చాను. చాలా బాగా చేశారు.
సాయి గణేష్ ఉత్సవ కమిటీ రో ఈరోజు మంగళవారం ఏకాదశి పర్వదినాన అయ్యగారు చెప్పడంతో మేము ఈరోజు దీపారాధన చేయడం జరిగింది. అందులో భాగంగా శివలింగాన్ని, స్వస్తిక్ను, ఓంకారం అన్నీ వేసి చాలా బాగా అలంకరించి అందరం కోలాటమాడి అందరం చాలా సంతోషంగా జరుపుకున్నాం. రెండు వందల పదహారు దీపాలతోటి ఈ దీపోత్సవం జరుపుకున్నాం.
అట్లనే ఒక భక్తుడు ముప్పై కిలోల లడ్డును దేవుని తనబెట్టిండు.
సాయి గణేష్ ఉత్సవ కమిటీ అందు మేము ముప్పై కేజీల లడ్డు ప్లస్ రెండు కేజీలు కూడా వేరే ముప్పై కేజీల లడ్డు పెట్టడం కారణం ఏంటంటే దేవుడు అంటే నమ్మకం, ప్లస్ ఆ నమ్మకం మాకు చూపించిండు కాబట్టి మేము నమ్మకంతో ముప్పై కేజీల లడ్డు పెట్టి ఇక్కడ ఉత్సవ కమిటీ అనుకూలంగా స్పందించి మంచిగా వర్క్ చేస్తారు, అందరూ యాక్టివ్గా ఉంటారు కాబట్టి మేము కూడా ఇక్కడే మొక్కి మొక్కు తీర్చుకున్నాం. కరోనా టైములో కొద్దిగా బాగా ప్రాబ్లం నుండి బయటికి వెళ్తే ఒక ముప్పై నలభై లక్షలైనా కూడా బతికే పరిస్థితి కాదు. అలాంటప్పుడు మనం దేవునికి మొక్కుకుంటే మనకు తృప్తి అవుతుంది, నమ్మకం కలిగింది కాబట్టి ఈ సాయి గణేష్ ఉత్సవ కమిటీ వద్ద ముప్పై కేజీల లడ్డు పెట్టడం జరిగింది. మేము మొక్కుకోవడం వల్ల పేషెంట్ కోలుకొని మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చింది కాబట్టి అదే నమ్మకంతో ఇక్కడ పెట్టడం జరిగింది.
అంతేకాదులా వినాయకుని మండపం తాన కోలాటలాడి సందడి చేసిలు భక్తులు.